భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన రాష్ట్రానికి తక్షణమే ఆర్థిక సాయం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోమారు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు షరతులు లేకుండా నిధులు విడుదల చేయాలని కోరారు. వరద నష్టాన్ని పరిశీలించేందుకు ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర అధికారుల బృందంతో సీఎం సమావేశమయ్యారు. విపత్తు నిధుల వినియోగంలో అమలు చేస్తున్న కఠిన నిబంధనలు సడలించాలని కోరారు. ఖమ్మం నగరానికి మున్నేరువాగు వరద ముంపు నివారించేందుకు రిటైనింగ్ వాల్ నిర్మాణమే శాశ్వత పరిష్కారమని సీఎం అన్నారు.
రాష్ట్రంలో వరదలతో వాటిల్లిన నష్టం పరిశీలించేందుకొచ్చిన కేంద్ర అధికారుల బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సచివాలయంలో జరిగిన ఈ సమావేశంలో ముఖ్యమంత్రితో పాటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం ఎంపీ రఘురాంరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తదితర అధికారులు పాల్గొన్నారు. ఇప్పుడున్న నిబంధనలు చూస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం మునిగిపోయినా ఎన్డీఆర్ఎఫ్లో అందుబాటులో ఉన్న 1350 కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం వాడుకునే పరిస్థితి లేదని ముఖ్యమంత్రి కేంద్ర అధికారుల బృందం దృష్టికి తీసుకెళ్లారు. 1 కిలోమీటర్ రోడ్డు దెబ్బతింటే కేవలం 1 లక్ష రూపాయలు ఖర్చు చేయాలని రేట్లు నిర్ణయించారని, ఫలితంగా తాత్కాలిక మరమ్మతులు కూడా చేపట్టే పరిస్థితులు లేవని కేంద్ర బృందం సమక్షంలో సీఎం పేర్కొన్నారు. రాష్ట్రంలో జరిగిన అపార నష్టంతో పాటు ఇక్కడ అమల్లో ఉన్న ఎస్ఎస్ఆర్ రేట్ల వివరాల్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తామని, వాటిని పరిశీలించి విపత్తు సాయం ఇతోధికంగా అందించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఇప్పటి వరకు వివిధ శాఖల నుంచి అందిన సమగ్ర అంచనాల ప్రకారం 10,032 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని స్పష్టం చేశారు. ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉందని తెలిపారు. తనతో పాటు మంత్రులు, అధికార యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరించడం వల్లే భారీగా ప్రాణనష్టం తగ్గిందని చెప్పుకొచ్చారు. చాలా చోట్ల రహదారులు, రోడ్లు, కల్వర్టులు, చెరువులు కొట్టుకుపోవడంతో నష్టం ప్రాథమిక అంచనాల్ని మించిపోయిందని వివరించారు. ఖమ్మం నగరంలో మున్నేరుతో ఉన్న వరద ముప్పు నివారించేందుకు రిటైనింగ్ వాల్ నిర్మించడమే శాశ్వత పరిష్కారమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రిటైనింగ్ వాల్ నిర్మాణానికి కేంద్రం తగినన్ని నిధులు కేటాయించేలా చూడాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా నిధుల వాటా భరించేందుకు సిద్ధంగా ఉందని ప్రస్తావించారు. రాకాసి తండా, సత్యనారాయణ తండాతో పాటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న తండాల ప్రజల్ని సమీపంలో సురక్షితంగా ఉండే ప్రాంతంలో ఇళ్లు కేటాయిస్తామని చెప్పారు. ఇళ్ల నిర్మాణాలకు అవసరమైన సాయం అందించాలని కేంద్రాన్ని కోరుతున్నామన్నారు. రాష్ట్రంలో భారీ వరదలు, ప్రకృతి విపత్తులు సంభవించిన తర్వాత ఆదుకోవడం కంటే కూడా నివారించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఎక్కువ దృష్టి సారించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అధిక వర్షపాతం, హీట్ వేవ్ లాంటి వాతావరణ, పర్యావరణానికి సంబంధించిన ప్రకృతి విపత్తులపై వీలైనంతగా ముందుగా హెచ్చరికలు జారీ చేసేలా ఏర్పాట్లపై ఎక్కువగా దృష్టి సారించాలని కేంద్ర బృందానికి సీఎం సూచించారు. ఇక భవిష్యత్తులో కూడా వరదలు వచ్చినప్పుడు ఆదుకునేందుకు తక్షణ సహాయక చర్యలు చేపట్టేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఉన్న పోలీసు బెటాలియన్లను ఉపయోగించుకుంటామని ముఖ్యమంత్రి తన ఆలోచనల్ని కేంద్ర బృందంతో పంచుకున్నారు. ప్రతి బెటాలియన్లో ఎంపిక చేసిన 100 మందికి ప్రత్యేక శిక్షణను అందిస్తామని తెలిపారు. వారికి అవసరమైన పరికరాలు, శిక్షణ, నైపుణ్యం నేర్పేందుకు ఎన్డీఆర్ఎఫ్ సాయం కోరుతున్నామని ప్రస్తావించారు. మేడారం అటవీ ప్రాంతంలో ఇటీవల దాదాపు 50,000 ఎకరాల్లో చెట్లు నేలమట్టమైన సంఘటన ఈ సమావేశంలో చర్చకొచ్చింది. అటవీ ప్రాంతంలో జరిగినందున ఎలాంటి ముప్పు వాటిల్లలేదని, అదే మైదాన ప్రాంతంలో జరిగితే భారీ ప్రమాదం వాటిల్లేదని ముఖ్యమంత్రి అన్నారు. దేశంలో ఇప్పటి వరకు ఇలాంటి సంఘటన జరిగినట్లు తమ దృష్టికి రాలేదని కేంద్ర బృందం అభిప్రాయపడింది. అందుకే కేంద్రం నుంచి నిపుణుల బృందాన్ని పంపించి శాస్త్రీయంగా అధ్యయనం చేయించాలని ముఖ్యమంత్రిని కోరారు. అలాంటి సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా పరిశీలించాలని సీఎం సూచించారు. ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర అధికారుల బృందం రెండు బృందాలుగా విడివిడిగా 2 రోజుల పాటు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో పర్యటించింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న పలు ప్రాంతాల్ని పరిశీలించి బాధితుల ఇబ్బందులు అడిగి తెలుసుకుంది. ఎన్డీఎంఏ సలహాదారు కల్నల్ కేపీ సింగ్ సారథ్యంలో ఈ బృందం పర్యటించింది.